మా నాన్నగారికి అలాగే తండ్రి సమానులైన అంబేద్కర్ గారికి పూజ చేసి, ఆ పూజ అనంతరం పెళ్లి వేడుకలు మొదలు పెట్టాము. వచ్చింది కదా.
Happy wedding anniversary.
పిల్లలు దండ, పిల్లగానుల దండ. మీరు పిల్లకి ఇవ్వండి. Right. Thank you.
First పిల్లలే వేయాలి.
Right. అదే అదే, లేడీస్ ఫస్ట్.
అదే. ఓకే.
ఇది కూడా
కొట్టండి.
Happy wedding anniversary.
అన్న, ఇది చూడండి.
మంచిగా తీసుకో, ఫ్యూచర్లో అవసరం పడుతుంది.
వచ్చేస్తారా? దా.
నేను ఆ టిష్యూ పేపర్.
అక్కడ వరకు ఇక్కడ రండి, ఇద్దరిద్దరు అయిపోతారు, 5 నిమిషాలు అయిపోతారు.
కానీ కానీ అందరి గ్రూప్ ఒకటే కదా, ఏం కాదు. ఒకరు మన వాళ్ళు పెట్టారు అలా అయిపోతుంది. నీకే
బర్త్డేకి రాస్తారు.
ఏం కాదు, ఇది హ్యాపీ న్యూ ఇయర్ అన్న.
మొత్తం గ్రూప్ కదా.
అన్న, ఇటు చూడు.
చేయి కింద.
రాగరాదు, నువ్వు ఇంకా కొంచెం ఇది చేస్తావు ఇక.
అందరు పెట్టాలి, ఏం లేదు, మన గ్రూప్ పెట్టాలి అంతే.
రైటా?
ఓకే.
ఓకే. సలీం, సలీం.
నీ ఫోన్ ఏమైంది? నీ ఫోన్ ఏమైంది?
ఇంతటి ఎందుకురా?
అది డాక్యుమెంట్లో పెట్టు.
ప్లేట్ ప్లేట్ తీసుకురాలి కదా, చిన్న ప్లేట్లు.
నువ్వు చెప్పినావు, తీసుకొచ్చినా అని చెప్పినావు తేలే.
డాడీ ఆర్డర్ తక్కువ ఇచ్చిన.
దానికి ఇది వైట్ వైట్ ఇప్పుడు. ఇగో ఇది ఇది ఇట్లా.
బాబాయ్ పో బాబాయ్, లేట్ అవుతుంది బాబాయ్. కానీ
పిల్లగానికి.
యాదన్నా శివ శివ మినిమం ఉన్నారు.
చాలా కష్టపడి వాల్యుబుల్ గిఫ్ట్, ఫస్ట్ నాదే గిఫ్ట్.
Thank you.
ఇచ్చేసి నువ్వు ప్యాక్ చేయలేవు. ప్యాక్ ఇక్కడ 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 ఉండాలి, ఇక్కడ ఉండాలి.
పాప మధ్యలో పాప మధ్యలో.
హైట్ ఉన్న
నచ్చిందా?
ఆ పాప.
లేదు లేదు.
ఏ రోడ్ అంతా ఫ్లాట్ అయింది కట్టుకున్నాను బయట ఉంది.
మా 17th anniversary రోజు శ్రీమతికి గిఫ్ట్ ఇవ్వడానికి చాలా చాలా కష్టపడి గిఫ్ట్ ఇచ్చాను. అసలు ఈ గిఫ్ట్తో అసలు సర్ప్రైజ్ అవుతుందో లేదో, ఏమనుకుంటుందో అని ఫస్ట్ కంగారు పడ్డాను. సో మెల్లమెల్లగా గిఫ్ట్ ఇప్పుతుంటే నాకు ఈ గిఫ్ట్ సర్ప్రైజ్ అవుతుందా లేదా, ఇదేనా ఉంటుందో అని చాలా చాలా కంగారు పడ్డాను. సో మొత్తానికి గిఫ్ట్ ఓపెన్ అవుతుంది, చూద్దాం. అండ్ గిఫ్ట్ ఓపెన్ చేసిన తర్వాత తను ఏమనుకుందంటే ఎంటీ ఆల్బమ్ అనుకుంది మొదటగా. అండ్ మొత్తం బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఆ లోపల ప్యాకింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఫోటోలు చూసి ఒక్కసారిగా ఆనందానికి లోనైపోయింది. సో అమ్మయ్య, మనం నిజంగానే నేను అనుకున్న కంటే ఎక్కువ సర్ప్రైజ్ అయింది గిఫ్ట్. నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఈ గిఫ్ట్ ఇవ్వడానికి నేను 10 డేస్ ముందు నుంచి, మ్యారేజ్ డేకి 10 డేస్ ముందు నుంచి మా చెన్నై ఫోటోలు మొదలు, చెన్నై టూర్ ఫోటోల నుంచి మొదలైతాయి ఆల్బమ్. సో 10 డేస్ ముందు నుంచి గిఫ్ట్ ఇవ్వడానికి, అండ్ మేము ఇంతకుముందు అరకు, వైజాగ్, చెన్నై ఇంకా వివిధ సందర్భాలు దిగిన ఫొటోస్ అన్నీ దగ్గరలో ఉండే స్టూడియోలోకి అడగడానికి ఇచ్చాను. అండ్ అండ్ ఆల్బమ్ అయితే ఇప్పుడైతే దొరకట్లేదు. ఫోటోలు దిగితే మనకు లామినేషన్ చేసి ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు మనకు ఆల్బమ్స్ దొరకట్లేదు. ఈ ఫోటోలు పెట్టుకోవడానికి ఆల్బమ్ చాలా చాలా తిరిగాను. చివరికి మనకు కోటి గోకుల్ చాట్ పక్కన దొరికింది. వాడైతే తగ్గేదే లేదని రేటు తగ్గిస్తలేడు బాబు, ఇవి రావట్లేదు, ఉన్నది ఒకటి రెండు పీసులే అని చెప్పి చాలా ఎక్కువ రేటుకి అమ్మాడు. సో తప్పది, మనం గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం, తప్పది. అక్కడ గిఫ్ట్ ప్యాక్ చేశాను. సో ఇది నచ్చుతుందో నచ్చదో అని కంగారు పడ్డాను. సో చివరికి చాలా సర్ప్రైజ్గా, ఎందుకంటే కాస్ట్లీ అయిపోయింది గిఫ్ట్, చాలా కాస్ట్లీ, అనుకున్న దానికంటే కాస్ట్లీ అయింది. కడిగించడానికి ఆల్బమ్ ప్యాకింగ్, మనం గిఫ్ట్ ఇచ్చే వాళ్ళకి ఆనందం ఉంటే ఆనందంలో మనం పడ్డ కష్టం అంతా మర్చిపోతాం, లెక్క ఎంతైనా సరే. ఈ గిఫ్ట్ చాలా ఆనందాన్ని ఇచ్చింది. అసలు ఇదేంటిలే అనుకుంటారు అనుకున్నాను. చాలా ఇది చూసిన వెంటనే శ్రీమతి సో మ్యారేజ్ డే గిఫ్ట్ చాలా కష్టపడిన గిఫ్ట్ నీకే, వారం రోజులు కష్టపడ్డా.
ఇది కూడా తీయమా?
హ్యాపీయా? వాల్యుబుల్ గిఫ్టా?
ఇంకా చాలా.
ఇదే నేను ఇచ్చిన గిఫ్ట్. బుద్ధుడి మార్గంలో జీవిస్తున్న మాకు మా ఎయిర్పోర్ట్ టీం కొలీగ్స్ అందరూ సరిగ్గా గౌతమ బుద్ధుడిని గిఫ్ట్గా ఇచ్చి నిజంగా మా కుటుంబ సభ్యులందరినీ సర్ప్రైజ్ చేశారు. మేము నిజంగా సర్ప్రైజ్ అయ్యాం. వాళ్ళకు తెలియదు అనుకుంటా, నిజంగానే మేము సర్ప్రైజ్ అయ్యాం. సో ప్రపంచానికే జ్ఞాన మార్గం చూపిన బుద్ధుడు సో మా ఇంటికి రావడం చాలా ఆనందాన్ని అనిపించింది. ఎందుకంటే బుద్ధుని దారిలో జీవిస్తున్న మాకు, జ్ఞానంతో ఉన్న మాకు ఇక నుంచి మరింత జ్ఞానంతో జీవిస్తాము.